Saraina Ruchuluki స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే వంట పెసరపప్పు వడలండి. పెసరపప్పు వడలు ఇదండి. పెసరపప్పు ఇదండి. పెసరపప్పు ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. గంట 1.5 గంట నానబెట్టుకోండి బాగా. చూడండి, కొలతలు ఏమి లేదండి, మన ఇష్టమేను. నేను ఒక గ్లాస్ పప్పు వేసాను. నేను బాగా నాన్చుకున్న తర్వాత దీన్ని మిక్సీలో వేసుకుంటాం. అండి బాగా నానిపోయింది పెసరపప్పు, మిక్సీకి వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని దీంట్లోనే సరిపడా మన వడపిండి రుబ్బుకుంటాం కదండి, అటు రుబ్బు వేసుకుంటాం బాగా గట్టిగా. కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బి చూపిస్తా. ఇదిగోండి, ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, ఈ పదవులు రుబ్బుకోవాలి పప్పు సరే కదా, గట్టిగా ఉండాలి. నీళ్ళు పోయకుండా, నీళ్ళు వేయకూడదు, ఉప్పు వేస్తాం కదా, నీరు వచ్చేస్తుంది బాగా. తీసి మిక్సీలో అదంతా గిన్నెకి వేసేసుకొని అండి రుబ్బు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఏమేమి వేసి కలుపుతాను అనేది చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఒక పెద్ద ఎర్రగడ్డ ఒకటి వేసుకున్నానండి. పెద్ద ఎర్రగడ్డ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలు అన్నీ వేసేస్తా. అన్నీ వేసేసి తర్వాత ఇదండి కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు, కరివేపాకు అయిన తర్వాత కొంచెం జీలకర్ర అండి, కొంచెం జీలకర్ర. ఎందుకంటే పెసరపప్పు కదండి, కొంచెం పొట్ట వచ్చినట్టు ఉంటుంది. అందుకని కొంచెం జీలకర్ర వేసుకున్నాం అనుకోండి కమ్మగా ఉంటుంది, ఆ ప్రాబ్లం కూడా ఉండదు మనకి. దానికని కొంచెం జీలకర్ర అండి, కొంచెం సోడా పిండి మీకు ఇష్టమైతే వేసుకోండి, కొంతమంది వేయరు, వేస్తే బాగా మెత్తగా వస్తుంది. వేసేసి అన్నీ పిసికేసుకుంటాం. వేసి ఉప్పు సరిపోయిందా ఇప్పుడే చూసేసుకోవాలి.
వినాయక చవితి వస్తుంది కదండి, పెసరపప్పు వడలు మా ఛానల్లో చూడండి. కుడుములు అన్నీ పెట్టున్నానండి. అలసంద వడలు, పాల కుడుములు, ఉప్పు కుడుములు, బెల్లం కుడుములు, ఎన్ని రకాల కుడుములు పెట్టున్నాను, మోదకాలు పెట్టున్నాను. అన్నీ చూడండి. కావాలంటే మా ఛానల్లో Saraina Ruchullo పెట్టున్నాను, చూడండి. అండి, దీన్ని కలిపి పెట్టేసాను. నాన్నే అవసరం లేదు, వడదట్టేసుకుంటాం. ఇంకా రండి, బాండీ పెట్టుకొని నూనె పోసుకుంటాం. నూనె బాగా కాగనిస్తామండి. నూనె బాగా కాగాల. ఇదిగోండి, వడదట్టేసుకుంటాం. నూనె కాగిపోయింది, వేసేస్తాం. పెసరపప్పు వడలు వినాయక చవితికి ముఖ్యంగా పెడతారండి. పెసరపప్పు వడలు పెట్టాలంట వినాయక చవితి కోసం. వినాయక చవితి చేసుకునేవాళ్ళు మినపళ్ళు, పెసరపప్పు వడలు, మసాలా వడలు, ఎన్నో రకాల వడలు చేస్తారు ఆయనకి. భలే కమ్మగా ఉంటాయండి వడలు. కొంచెం జీలకర్ర, అల్లము అన్నీ వేసుకోండి, బాగుంటాయి. చాలే, చిన్న బండలు కదా, మళ్ళీ వేసుకుంటాం. కాగిన పాట. మంచి వాసన వస్తుంది. పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, అల్లము అన్నీ వేసాం కదా, మంచి వాసన వస్తుంది కాల్చేటప్పుడే. కొంచెం కాలనిస్తాం. ఇదిగోండి, చూసారు కదా, ఎర్రగడ్డ మాడకుండా ఎర్రగా రావాలి వడ, అప్పుడే కమ్మగా ఉంటుంది వడ. ఎర్రగడ్డ కొంచెం మాడింది అనుకోండి, ఒక లైట్ చేతి తిరుగుతాయి, రుచి తగ్గిపోతాయి.
ఈ పదంలో తీసుకోవాలి వడని మనం. అప్పుడు మొన్న మనం చేసాం కదండి కారము, చూసారా మా వీడియోలో? ఆ కారము ఈ వడలకి బ్రహ్మాండంగా ఉంటుంది, టమాటా కారం. వాయి తట్టేసుకుందాం మళ్ళా. మొన్న కారాలు చేసాం కదండి, 3 రకాల కారం మనం టమాటా కారం చేసాం కదా, దాంట్లో ఆ టమాటా కారం ఈ వడకు భలే ఉంటుంది. అద్దుకొని తిన్నాం అనుకోండి భలే ఉంటుంది, కారం సారంగా తినే వాళ్ళకి. ఎందుకంటే శనక్కాయల పప్పు పచ్చడి ఇంకేం బాగుండవు, పెసరపప్పు వడలు కదా, కారం భలే ఉంటుంది. మినప్పప్పు ఆకుకూర వడలు కూడా పెట్టున్నామండి మా ఛానల్లో, చూడండి. వినాయక చవితికి మీకు ఏ రకం కావాలో అన్నీ పెట్టుండా, చేసుకొని మీకు నచ్చాయంటే మా ఇంటి వంటలు కూడా చేసి దేవుడికి పెట్టండి. ఈ పెసరపప్పు వడలు కూడా వినాయకుడికి పెడతారండి. ఇవి కూడా కాల్ చేసుకుంటాం. సిమ్లో పెట్టుకొని కొంచెం వడేసిన పాటు కొంచెం మంట తగ్గించేయండి. ఏమంటే పైన ఎర్రగడ్డ మాడిపోద్ది, లోపల ఉడకదు. సిమ్లో అయితే పెట్టుకుంటే మళ్ళీ లోపల నుంచి వడ బాగా ఉడకద్ది పిండి లోపల. అండి కాలినాయి, ఇంకెత్తేస్తాము. చూసారు కదా పెసరపప్పు వడలు అన్నీ తీసేసుకొని కొంచెం పిండి ఉంది, అవి కూడా నేను కాల్ చేసి అప్పుడు మీకు మొత్తం చూపిస్తాను చూడండి ఎంత కమ్మగా ఉంటాయో. కొద్దిగా ఉంది, ఇవి కూడా కాలిన తర్వాత నేను అన్నీ చూపిస్తానండి మీకు. ఇదిగోండి లాస్ట్ వాయి అయిపోయిందండి. స్టవ్ కూడా కట్టేశాను.
ఇదిగోండి, సరే కదా. పెసరపప్పు వడలండి, కమ్మగా ఉంటాయి. చూడండి, ఆ కారం వేసుకొని తిన్నారనుకో, చూడండి, బ్రహ్మాండంగా ఉంటాయి. నేను తిని చూస్తానండి ఒకటి. భలే బాగున్నాయండి, కమ్మగా ఉన్నాయి. మీరు కూడా చేసుకొని వినాయక చవితికి చేసి పెట్టండి. వినాయక చవితికి పెసరపప్పు వడలు కూడా చేసి పెట్టాలంట స్వామికి. ఇవి కూడా చేసి పెట్టండి, చాలా బాగున్నాయండి. కొంచెం జీలకర్ర వేసుకోండి, ఎందుకంటే పెసరపప్పు కదా, కొంచెం పొట్ట కొంచెం ఉబ్బరిచ్చినట్టు ఉంటుంది. ఆ జీలకర్ర వేసారంటే మనకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. మొన్న నేను చూపించాను టమాటా కారము, అలాంటి కారాలు ఈ వడలకు కూడా చాలా బాగుంటాయండి. ఇడ్లీ దోశే కాదు, వీటికి కూడా బాగుంటాయి. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. ఉంటానండి.